హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మంచి కర్రీ చేశానండి. టేస్ట్ అనేది కట్టెల పొయ్యి మీద కుండలో చేశాను, టేస్ట్ ఇంకా పెరిగింది. ముందుగా ప్రిపరేషన్ ఏం చేయాలంటే, నేను ఒక 3 ములక్కాడలు తీసుకున్నాను, ఒక గుప్పుడు జీడిపప్పు తీసుకున్నాను, నానబెట్టుకుని ఉంచుకున్నాను. పచ్చి జీడిపప్పులా ఉంటుంది నానబెట్టుకుని ఉంచుకుంటేని. తర్వాత ఏంటంటే 4 టమాటాలు నేను వాటర్లో వేసి ఉడకబెట్టాను. మంచినీళ్ళు వాటర్తో ఉడకబెట్టాను కాబట్టి ఆ వాటర్ కూడా పక్కన పెట్టాను. టమాటాలు గ్రైండ్ చేసేటప్పుడు ఆ వాటర్ వేసి గ్రైండ్ చేద్దామని. సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీ కర్రీ. టేస్ట్ అనేది మీకు ఎవరికైనా రెస్టారెంట్ అంటే ఫేమస్ కదా, రెస్టారెంట్ స్టైల్ వస్తుంది అనమాట ఈ ములక్కాడ జీడిపప్పు కర్రీ. పెళ్ళిళ్ళలోనూ అట్లా చేసే టేస్ట్ అనేది అమోఘంగా ఉంది. కట్టెల పొయ్యి మీద చేయడం వల్ల ఇంకా టేస్ట్ బాగా పెరిగిందండి, చాలా టేస్టు. ఇంక నేను అయితే మాటల్లో చెప్పలేను, కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంది. నేను చేసింది తక్కువ క్వాంటిటీ అయినా చక్కగా ఎంత బాగా లాగించేశారంటే, అందులో జీడిపప్పు ములక్కాడంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. చక్కగా కట్టెల పొయ్యి అంటించానండి. దానికి నేను మట్టి పొయ్యి తీసుకున్నాను, ఇటుకలు అయితే కదిలిపోతున్నాయని. చక్కగా చిన్న కుండ ఒకటి తీసుకున్నానండి, నా దగ్గర పెద్దది ఉంది. అందులో నాన్ వెజ్ అది వండుతున్నాను కదా, సరే ఇందులో వెజ్ కర్రీస్ వండుదాం కదా అని తీసుకున్నాను. తర్వాత ఆయిల్ వేసి పెద్ద సైజు ఉల్లిపాయలు 2 కోసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పసుపు వేసి చక్కగా ఉప్పు వేసి మగ్గబెట్టానండి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత ములక్కాడ చిన్న చిన్ని అంగుళం ముక్కలు కోసాను, అంతకు మించి పెద్దగా కోయలేదు. ఈ కర్రీకి అలా కోసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. పులుసుకైతే కొంచెం మనం 2 అంగుళాల ముక్కలు కోసుకోవాలి. ఇగురు కాబట్టి ఒక అంగుళం ముక్క కోసుకుంటే ఒక సుట్టుకు నవలడానికి బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. ములక్కాడలు కూడా బాగా మగ్గిన తర్వాత మనం ఉడకబెట్టి టమాటా ప్యూరీ చేసుకున్నాం కదా, ఆ టమాటాలు అనేవి వేసేసుకోవాలండి అందులోను. టమాటా ప్యూరీ కూడా మనం ఎంత ఉడకబెట్టినా కొంచెం మగ్గాలన్నమాట. తర్వాత నానబెట్టుకున్న జీడిపప్పు వేసాను. జీడిపప్పు నానబెట్టుకుని వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి పచ్చి జీడిపప్పులా ఉంటుంది, తినడానికి టేస్ట్ బాగుంటుంది అనమాట. మనకి పచ్చి జీడిపప్పు టేస్ట్ వస్తుంది. చక్కగా అందులోనే నేను జీడిపప్పు, కారము, మనం పచ్చి మసాలా ఉంటుంది కదా, అన్నీ కలిపి ఆడుకున్న ఆ మసాలా వేసి చక్కగా మనం మూత పెట్టేసి నూనె తేరే వరకు మగ్గబెట్టాలన్నమాట. అలా మగ్గబెట్టుకుంటే మనకి పచ్చివాసన ఎందులోనూ కారం కానీ మసాలా కానీ టమాటో కానీ ఏది పచ్చివాసన ఉండదు. మనం ఎంత ఉడకబెట్టినా అది వాటర్గా ఉంటుంది కాబట్టి దగ్గరికి ఎగిరిపోవాలి. ఒక మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేసిన తర్వాత చక్కగా నూనె తేరే వరకు అన్నీ మగ్గిపోయినాయి. ఇలా మగ్గిన తర్వాత మనం వాటర్ పోసుకోవాలి. ఇవి ములక్కాళ్ళు అనేవి నాటుకాళ్ళు కదండి, పొట్టుకాళ్ళు, హైబ్రిడ్ పొడవు కాళ్ళు అనమాట. అవి కొద్దిగా ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ అనేది పోసుకున్నాను. ఎందుకంటే అవి వాటర్ ఎక్కువ పోసినా ఇడిపోవు. మన నాటుకాళ్ళు అనేవి తొందరగా ఎగిరిపోతాయి, ఇడిపోతాయి అనమాట. ఇదైతే ఇడిపోవు. అందుకు మూలానే కూరండి కట్టెల పొయ్యి మీద చేయడం వల్ల ఏటో కానీ టేస్ట్ అనేది మరింత పెరిగిందండి. ఆ కూర ఒక్క పూటకు వచ్చిందండి, రెండో పూటకైతే నాకు కర్రీయే లేదనమాట. అంత టేస్ట్గా ఉండి అందరూ వేసుకుని తినేశారు. ఒక పూటలో అయిపోయింది, రెండో పూటకే మిగల్చలేదు. ఆ కట్టెల పొయ్యి మీద వండుతుంటే ఆ హాయి అనేది వేరు కదండి. టేస్ట్కి మించింది ఏది ఉండదు. చాలా బాగుంది. నేను అందుకే చక్కగా ఒక్కొక్కసారి దీని మీద చేద్దామని మీకు బాగా చెప్తున్నాను. నేను చేద్దామని ఉద్దేశంతో చేస్తున్నాను అనమాట. ఇంకో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కొంచెం వాటర్ ఉంది. ఆ వాటరు మనం ఎగిరిపోయిన తర్వాత దించేస్తే కుండ కాబట్టి కొంచెం గ్రేవీ అనేది కొద్దిగా పలచకున్నప్పుడు దింపామనుకోండి, కుండ అనేది ఒక అరగంట వరకు కూడా మనకి ఏమవుతుందంటే వేడి ఉండడం వల్ల అది కుక్ అవుతూ ఉంటుంది. అందువల్ల కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడే దించేసుకోవాలి. అలా దించుకుంటేనే మనకి లేదనుకో ఎగిరిపోయి ఉత్తి ములక్కాళ్ళే ఉంటాయండి, అంటు అనేది ఏమి ఉండదు. ఇప్పుడు ఈ స్టేజీలో మనం దించేసుకున్నాం అనుకో, కుండ వేడికి ఇంకొక కొంచెం గట్టి పడుతుంది, గ్రేవీ దగ్గరికి వచ్చేస్తుంది. నేను ఈ స్టేజీలో ఉండగా దింపేస్తాను. దింపేసి రైస్ కూడా పెట్టేసుకుంటాను. ఫస్ట్ నాకు ఎప్పుడైనా కర్రీ చేయడం అలవాటు కదా, మీకు తెలుసు. ఇప్పుడు రైస్ పెట్టేస్తున్నాను. Bye friends.